నమస్తే, welcome to SV News. Lions Club Nakrekal, Lions Club Navya సంయుక్త ఆధ్వర్యంలో నకిరేకల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం 9 గంటలకు అల్పాహార కార్యక్రమం చేపట్టారు. ఈ ప్రోగ్రాంకు దాతగా నవ్య క్లబ్ వారు నిర్వహించారు. ఈ ప్రోగ్రాంకు హాజరైన వారు నవ్య క్లబ్ సభ్యులు అధ్యక్షురాలు ఎన్ రమాదేవి, కార్యదర్శి D Padmaja, charter president Kandala Swapnareddy, Nakrekal life సభ్యులు charter president Kandala Papireddy, Lions Club charitable trust chairman N Rammohan Rao, Y Yadagiri Reddy, Kotagiri Ramesh, Kandala Lakshminarayana Reddy, Gundlapalli Narayana, Lions Club అధ్యక్షులు Repala Satish, secretary N Suryachandrarao, treasurer Venkateswarlu, Takkellapalli Prabhakar Rao, Varakantha Narayana Reddy, doctor R Veerabrahmam, Brahmadevulu Ramesh, Santosh Kumar.
తరపున హృదయపూర్వక నమస్కారాలు. నవ్య క్లబ్ స్టార్ట్ చేసిన నాటి నుంచి నేటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమం నిరంతరం నడపడానికి దాతలు కనుక ముందరకు వస్తే ప్రతిరోజు కూడా, లేదు వారానికి ఒకసారి మాత్రం కంపల్సరీ జరపబడుతుంది. వారు ప్రతిరోజు కూడా నడపడానికి ప్రయత్నం చేద్దాము. తర్వాత మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు రేపు 24వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు మన నల్గొండకు వస్తున్నారు. వారిని స్వాగతము మన లయన్స్ సభ్యులందరూ కూడా వీలున్నంత వరకు పోయి అమెరికా నుండి వస్తున్న వారికి స్వాగతం తెలపాలని వారు కోరినారు. వీలున్నంత వరకు అందరూ వస్తే బాగుంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఒకరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో మన లయన్స్ సభ్యులందరూ కూడా పాల్గొంటే మంచిగా ఉంటుందని కోరుతూ ముగిస్తున్నాం.
అందరం కోరటం జరుగుతుంది ఇందులో. అలాగే మరి మెయిన్ క్లబ్ ప్రెసిడెంట్ సతీష్ గారు.
ఈనాటి కార్యక్రమానికి హాజరైన లయన్స్ క్లబ్ గౌరవ పెద్దలందరికీ, అదేవిధంగా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా నకిరేకల్ లయన్స్ క్లబ్ నవ్య క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహార కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించే దిశగా మేము ముందడుగులు వేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా అల్పాహార కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు వినూత్న రీతిలో చేపట్టేందుకు ఇంకా మున్ముందు కూడా మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం. త్వరలో షుగర్ క్యాంపులు, తర్వాత హై చెకప్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసి మరో పర్మనెంట్ ప్రాజెక్టు కోసం కూడా ఆలోచన చేస్తున్నాం. దానికి కూడా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ మీల్స్ అండ్ ఆన్ వీల్స్ కార్యక్రమానికి ఇంకా దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి చేయూతనందించాలని కోరుకుంటున్నాం.
బట్ బట్ ఇది బ్యాగ్ లేపు చిన్న, ఇది బ్యాగ్ లేపు చిన్న, బ్యాగ్ లేపు.
మీరు కూడా.
ఇట్రా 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 ఇట్రా. ఓకే, ఇటు చూడండి సార్ ఒకసారి.
ప్రోగ్రాంకు అధ్యక్షత వహించినటువంటి రమాదేవి గారు, అలాగే చార్టర్ ప్రెసిడెంట్ స్వప్నారెడ్డి గారు, మెయిన్ క్లబ్ అధ్యక్షులు సతీష్ గారు, రామ్మోహన్ గారు, నారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, తర్వాత ప్రభాకర్ రావు గారు తదితర మిత్రులందరికీ ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, నిజంగా కూడా లయన్స్ క్లబ్ ప్రారంభించినప్పటికెళ్ళి కూడా ప్రతి ప్రెసిడెంటు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏ ప్రెసిడెంట్ను కూడా తక్కువ అంచనా లేని పరిస్థితి నేను గమనించాను. ఎందుకంటే నేనే చార్టర్ ప్రెసిడెంట్ కాబట్టి గమనించడం జరిగింది. అందులో ఇలాంటి కార్యక్రమాన్ని మరి ప్రభాకర్ రావు గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మరి ఎందుకు ఆలోచన కలిగింది వారికి, ఎక్కడ చూశారో కానీ వారు దీన్ని దివ్యంగా ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరి ప్రకాష్ రావు గారు కూడా ప్రారంభించారు. ఆ తర్వాత ఇప్పుడు రామ్మోహన్ గారు ప్రారంభిస్తూ ఇంతే కాకుండా కూడా తదితర ప్లేస్లలో కూడా, కేవలము గవర్నమెంట్ హాస్పిటలే కాకుండా తదితర ప్లేస్లో కూడా లేబర్ ఉన్నా, వర్కర్స్ ఉన్నా వాళ్ళందరికీ సాయం చేయాలని తపంతో వారు ఉన్నారు. అంచేత వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, లయన్స్ క్లబ్ ప్రారంభమైన కాంచి రామ్మోహన్ గారు, ఎందుకంటే ఉన్నది వాస్తవం చెప్పాల్సిన అవసరం ఉంటుంది, కొందరికి నచ్చకపోవచ్చు.
రామ్మోహన్ గారు పూర్తిగా లయన్స్ క్లబ్ను భుజాల మీద వేసుకొని పనిచేస్తున్న సంగతి మీకు తెలుసు. అంతేకాకుండా ఈ రోజులలో ఆయన భార్యను కూడా ఆయన కంటే ఎక్కువ ప్రవేశపెట్టడం కూడా గొప్ప విషయంగా భావించాల్సి ఉంటుంది. ఇంకా ఇంతే కాకుండా కొడుకు సరే ఒక మాట చెప్పాలంటే ఎవరైనా కానీ మైక్ పట్టుకొని మాట్లాడకపోతే ఇన్ఫాక్ట్ ఫీల్ అయిపోయి పక్క పోతాడు. రామ్మోహన్ గారు అలా పోలేదు, పోరాడి పోరాడి మాట్లాడి తయారయ్యారు. అలాగే సూర్యచంద్రరావు గారిని ప్రవేశపెట్టారు, వారు కూడా ఇప్పుడు మాట్లాడలేకపోయినప్పుడు ధైర్యంగా ముందు పోతున్నారు. అలానే వారి మిసెస్ను ప్రవేశపెట్టారు. సో ఈ విధంగా ఈ లయన్స్ క్లబ్ కానీ ఓల్డేజ్ హోమ్ కానీ బాగా సక్సెస్ కావడానికి ఆ కుటుంబం ప్రధానంగా తెలియజేస్తూ దానికి మీరందరికీ అంగీకరించని కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన కోరుకుంటూ ముగిస్తున్నాను.